మరో మిడ్ డే బ్రేకింగ్ చూస్తున్నాం. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 26న కోవూరు పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అనిల్ కుమార్ యాదవ్ పై కోవూరు పిఎస్లో కేసు నమోదైంది. అయితే అనిల్ కుమార్ యాదవ్ అందుబాటులో లేకపోవడంతో ఆయన ఇంటికి పోలీసులు నోటీసులు అంటించారు. అనిల్తో పాటు మరో నలుగురికి విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఈ నెల 25న విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. ఈ రోజు మధ్యాహ్నం క్వార్జ్ అక్రమ రవాణాపై అనిల్ కుమార్ యాదవ్కు పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 26న కోవూరు పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అనిల్ కుమార్ యాదవ్ పై కోవూరు పిఎస్లో కేసు నమోదైంది. అయితే అనిల్ కుమార్ యాదవ్ అందుబాటులో లేకపోవడంతో ఆయన ఇంటికి పోలీసులు నోటీసులు అంటించారు. అనిల్తో పాటు మరొకరికి విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఈ నెల 25న విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. ఇక ఈ రోజు మధ్యాహ్నం క్వార్జ్ అక్రమ రవాణాపై అనిల్ కుమార్ యాదవ్ కు పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. పూర్తి వివరాలు ఇచ్చేందుకు నెల్లూరు నుంచి మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. నరేష్, అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? ఇప్పటికే స్కాముల మీద స్కాములు బయటపడడంతో YCP ఉక్కిరి బిక్కిరి అవుతోంది. ఆల్రెడీ మాజీ మంత్రి కాకాని జైల్లో ఉన్నారు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ క్వార్జ్కు సంబంధించి నోటీసులు ఇస్తామని చెప్తున్నారు. ఇక ప్రశాంత్ రెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వరుసగా నోటీసులు అందుతున్నాయి. ఏంటి, ఏం చెప్తున్నారు అక్కడ?
సతీష్, మొత్తానికి చూసుకుంటే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి YCP మాజీ మంత్రులు ఒక్కొక్కరు చేసినటువంటి అవినీతి బండారం బట్టబయలవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే మనం గతంలోనే ఈ యొక్క క్వార్జ్ వ్యవహారం, అక్రమ రవాణా వ్యవహారంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికే 2 నెలల పైగా కూడా ఈ యొక్క అక్రమ క్వార్జ్ దాంట్లో రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అయితే అదే తరహాలో ఏదైతే 2-3 రోజుల క్రితం 21వ తేదీ హైదరాబాద్లో ఈ యొక్క క్వార్జ్ వ్యవహారానికి సంబంధించినటువంటి ముఖ్య అనుచరుడు అనిల్ కుమార్ యాదవ్ అనుచరుడు బిడదవోలు శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన ద్వారా ఆయన వాగ్మూలం ఇచ్చినటువంటి వ్యవహారంలో దాదాపు అనిల్ కుమార్ యాదవ్ గురించి, కాకాని గోవర్ధన్ రెడ్డి గురించి గత 5 ఏళ్ల కాలంలో ఈ యొక్క అక్రమ క్వార్జ్ అయి ఉండొచ్చు, సిలికా మైనింగ్ వ్యవహారాలన్నింటినీ కూడా పూచగుట్టినట్టుగా ఈ అనిల్ కుమార్ యాదవ్ చెప్పినటువంటి పనిని నేను చేశాను, ఎక్కడ కూడా నా ప్రమేయం లేదంటూ కూడా ఆయన ఇచ్చినటువంటి వాగ్మూలంలో అనేక నిజాలు బయటపడ్డాయి. అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇద్దరు ఇటు ఒక టీంను ఏర్పాటు చేసుకొని ఈ వైట్ క్వార్జ్ను దాదాపు కూడా వందల కోట్ల రూపాయలు అక్రమంగా కూడా చెన్నై ద్వారా పోర్టుల ద్వారా చైనాకి తరలించడంలో ప్రధాన కీలక పాత్ర పోషించారు. ఈ వ్యవహారాలకు సంబంధించినటువంటి ఎవరు ఏ పాత్ర పోషించారు, ఇక్కడ క్వార్జ్ వ్యవహారం అంతా ఎవరు చూసేవాళ్ళు, ఈ క్వార్జ్ వ్యవహారం అంతా కూడా గ్రేడింగ్ చేసిన తర్వాత వీటన్నిటిని ఎవరు అక్కడ పర్యవేక్షణ చేసేవాళ్ళు, ఈ పర్యవేక్షణ చేసినటువంటి వాటన్నిటిని లారీల ద్వారా వెళ్ళిన తర్వాత అక్కడ చెన్నైలో ఎవరు దీన్ని పర్యవేక్షించేవాళ్ళు, ఆ తర్వాత ఇదంతా కూడా ఎక్స్పోర్ట్ చేసేటువంటి ఎవరు, వీటన్నిటి కూడా బిడదవోలు శ్రీకాంత్ రెడ్డి వైట్ క్వార్జ్ వ్యవహారం అంతా బట్టబయలు చేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క అక్రమ క్వార్జ్ వ్యవహారంలో అనిల్ కుమార్ యాదవ్ పేరును కూడా యాడ్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే అనిల్ కుమార్ యాదవ్కి ప్రశాంత్ రెడ్డిపై మాట్లాడినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలకు గాను ఇటు ఆయనకి నోటీసులు రాత్రి జారీ చేశారు. ఆయన ఇంట్లో లేని సమయంలో, ఇంట్లో ఆయన లేనప్పుడు ఆయన ఇంటి ముందు కూడా ఈ యొక్క అక్రమ క్వార్జ్కు సంబంధించింది కాకుండా ప్రశాంత్ రెడ్డికి సంబంధించినటువంటి అసభ్య పదజాలానికి సంబంధించినటువంటి కేసు నమోదైన దాన్ని బట్టి నోటీసులు ఇచ్చారు. అయితే ఈరోజు సాయంత్రానికి కూడా అక్రమ క్వార్జ్ వ్యవహారం ఈ యొక్క కేసుకు సంబంధించి నోటీసులు అనిల్ కుమార్ యాదవ్కి ఇవ్వనట్లుగా మనకి ప్రాథమిక సమాచారం వస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అనిల్ కుమార్ యాదవ్ సంబంధించినటువంటి వాళ్ళ బంధువుల అకౌంట్ల ద్వారా దాదాపు వందల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ అయినట్లుగా పోలీసులు ఇప్పటికే ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఈ నేపథ్యంలోనే సైదాపురం సంబంధించినటువంటి కొంతమంది ఎవరైతే YCP మిడిల్ క్యాడర్ ఉంటుందో ఆ క్యాడర్ అంతా కూడా అనిల్ కుమార్ యాదవ్కు పనిచేసింది. సో వాళ్ళ ద్వారా దాదాపు వందల కోట్ల రూపాయలు పదుల సంఖ్యలో 40 కోట్లు సైదాపురం సంబంధించినటువంటి ఓ వ్యక్తి నుంచి ట్రాన్సాక్షన్ అయింది. అదేవిధంగా నెలకి 40 కోట్ల రూపాయలు ఇటు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళినట్లుగా కూడా సమాచారం వస్తుంది. అయితే మొత్తానికి వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో దాదాపు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఈ యొక్క క్వార్జ్ అక్రమ రవాణా తరలింపు విషయంలో ఎవరెవరు ఉన్నారని దాని మీద కూడా పూర్తిగా కూడా వాటన్నిటి మీద పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ క్వార్జ్ వ్యవహారం చిలికి చిలికి ఏదైతే సామెత ఉంటుందో సో ఆ సామెత వల్లే ఇదంతా కూడా పూర్తిగా కూడా ఆ అక్రమ క్వార్జ్ వ్యవహారంలో పదుల సంఖ్యలో అరెస్ట్ అవుతా ఉన్నారు. ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి సెంట్రల్ జైల్లో
తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయనకు సాయంత్రానికి నోటీసులు జారీ చేసి విచారణకు వచ్చిన తర్వాత ఆయన ద్వారా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో దాని ప్రకారం ఆయన కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం కనపడుతుంది. ఇక్కడ ప్రధానంగా ఒకటే కాన్సెప్ట్, అక్రమ కార్డు వ్యవహారం అంతా కూడా లీజు అయిపోయినటువంటి భూముల్లో చేసి అక్రమంగా కూడా ఈ యొక్క వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ఈ రోజు అక్కడ లీజుదారులను కూడా బెదిరించి టన్నుకి ఇంత అమౌంట్ ఇవ్వాలంటూ కూడా వాళ్ళ ద్వారా కూడా అమౌంట్ కూడా సేకరించారు. ఈ క్వార్జ్ వ్యవహారం అంతా కూడా అనిల్ కుమార్ కనుసైగల్లోనే జరిగిందంటూ కూడా బిడదవోలు శ్రీకాంత్ రెడ్డి ఇచ్చినటువంటి వాగ్మూలంలో ఆయన చెప్పినటువంటి వాగ్మూలం ఆధారంగా కూడా కేసు నమోదు చేసే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఒక ఆందోళన కొనసాగుతుంది. ఎందుకంటే వైట్ క్వార్జ్ వ్యవహారం ఇది ఓన్లీ నెల్లూరుకు సంబంధించిందే కాదు, నెల్లూరు నేతలతో పాటు బడా నేతలు, తాడేపల్లికి సంబంధించినటువంటి ఇటు వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి సైతం కూడా ఇందులో పాత్ర ఉన్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు లూపీ లాగుతున్నారు. ట్రాన్సాక్షన్స్ ఆధారంగా ఏ అకౌంట్ కి ట్రాన్సాక్షన్స్ అయ్యాయి, బిడదవోలు శ్రీకాంత్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క అకౌంట్ లో దాదాపు వందల కోట్ల రూపాయలు ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నాయి. ఈ యొక్క వందల కోట్ల రూపాయలు నెలకి 40 కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్ కి ఎవరు అకౌంట్ ద్వారా వెళ్తా ఉంది. దీనికి గతంలో మాజీ మంత్రులు, మాజీ మంత్రి కొడుకులు, మాజీ మంత్రి కూతుర్లు పేర్ల మీద ఎంత ట్రాన్సాక్షన్ జరిగాయి అనేది కూడా పోలీసులు పూర్తి విచారణ అయితే చేస్తా ఉన్నారు. వైట్ క్వాజ్ వ్యవహారం ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలకి ఇది ఒక తలనొప్పిగా మారుతుంది. మెడకు ఒక ఉచ్చు బిగుసుకుంటున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అరెస్టు తప్పదంటూ కూడా ఒకవైపు రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తా ఉన్నారు. ఒకవైపు నెల్లూరుకు సంబంధించినటువంటి వైట్ క్వాజ్ వ్యవహారంలో దాదాపు కూడా అప్రూవల్ గా కూడా కొంతమంది మారుతున్నట్టుగా తెలుస్తా ఉంది. వాళ్ళు ఇచ్చిన వాగ్మూలంలో కూడా దాదాపు అక్కడ ఉన్నటువంటి పేర్లన్నీ కూడా చెప్పాయి. ఈ యొక్క చైనా ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇటు జిమ్ శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన తర్వాత ఎన్ని కోట్ల మేరకు కూడా ఈ యొక్క క్వార్జ్ వ్యవహారం అంతా కూడా జరిగిందనేది కూడా క్షుణ్ణంగా తెలుసుకొని దీని మీద పూర్తి ఆధారాలతో అనిల్ కుమార్ యాదవ్ అయితే అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు దాదాపు కనపడుతున్నట్లుగా ఇప్పటికే తెలుస్తా ఉంది.
Right, right, thank you Naresh.